రియల్ ఎస్టేట్ వ్యాపారుల వద్ద ప్లాట్లు కొన్న వారికి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోబోమని, వారి కోసం ఎంతవరకైనా తమ పోరాటం కొనసాగిస్తామని BJP సీనియర్ నేతలు కందుకూరి వెంకట సత్యనారాయణ, కొట్టుబోయిన బ్రహ్మానందం పేర్కొన్నారు. సోమవారం కావలిలో జరిగిన విలేకరుల సమావేశంలో వీరిద్దరూ మాట్లాడుతూ, రియల్ ఎస్టేట్ వ్యాపారులు నిన్న మాట్లాడిన విధానం సక్రమంగా లేదని, ఆ విషయం ప్రజలకు తెలపాల్సిన బాధ్యత వారిపై ఉందని వివరించారు. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే వారికి కొమ్ము కాసే విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తే ఖచ్చితంగా వాటిని అధికారులు స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తే తాము చూస్తూ ఊరుకోబోమని ఈ సందర్భంగా హెచ్చరించారు.
కావలి పట్టణంలో ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్లాట్లు కొనుక్కున్న అనేక మంది సోదరులు ఒక రకమైన భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎవరైతే ప్లాట్లు కొనుక్కొని ఉండారో, ఎవరైతే గతంలో రియల్ ఎస్టేట్ వేసిన వాళ్ళు ఉన్నారో ఆ యొక్క బాధితులకి భారతీయ జనతా పార్టీ పూర్తిగా సపోర్టెడ్గా ఉంటుంది. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా కూడా ఇదిగా ఉంటాం. రియల్టర్లు నిన్న మాట్లాడిన మాటల్లో మేమందరమే గతంలో తప్పు చేసాము, ఇక తప్పు చేయము అని చెప్తున్నారు. అది ప్రజలకు చెప్పాలి ఆ విషయాన్ని. కాబట్టి మళ్ళా మీ వ్యాపారాల అభివృద్ధి కోసంగా మేము రియల్ ఎస్టేట్ చేసుకుంటా ఉంటాము, ఏ అధికారంలో ఉంటే వాళ్ళతో కలిసి ఉంటాము అని చెప్పటం ఇది చాలా తప్పు పట్టాల్సిన విషయం. మీరు నిజాయితీగా లేఅవుట్లు వేసి నిజాయితీగా కస్టమర్స్కి ఇచ్చుంటే మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. అలాగనే ఎవరైనా కూడా ప్లాట్లు కొన్నోళ్ళకి నష్టం జరిగితే మాత్రం సహించేదే లేదు. ఎవరు ఎవరి ప్లాట్లు వాళ్ళకి స వాళ్ళకి సపోర్టెడ్గా ఉండాలా. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఎవరైనా కానీ ప్లాట్లు పోగొట్టుకున్న, రాళ్లు తొలగిచేసి వాళ్ళ అయోమయంలో ఉన్న స్థితిలో ఉంటే వాళ్ళకి భారతీయ జనతా పార్టీ పూర్తిగా అండగా ఉంటామని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తాం. ఎకరాలు పోయింది అని అంటే దాని మీద విచారణ జరపమని చెప్పి అడుగుతాం మేము.
దానికి ప్లాన్ చేశారు కదా, ప్లాన్ చేస్తున్నారు కదా, దానికి
ఎమ్మెల్యే గారు ఆయన లైన్ అయింది, భారతీయ జనతా పార్టీ తరఫున
బాధితులు వాళ్ళే కదా.
రెండు పార్టీలు ఒక లైన్ కాదా?
ఏది
ఎమ్మెల్యే గారి లైన్ వేరు, మీరు వేరు అంటున్నారు.
పార్టీ లైన్ మా చెప్తున్నాం. అంటే పార్టీ లైన్ వేరు, ఎమ్మెల్యే గారి లైన్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారి డెసిషన్ వేరుగా ఉంటుంది. మా పార్టీ తరఫున మేము చెప్తున్నాం, ఎవరికైనా అండదండలుగా ఉంటామని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. నూట ఇరవై ఆరు ఎకరాలు భూమిని కబ్జాగా చేస్తుంటే తీసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి వాటికి ఫెన్సింగ్ వేయమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
నష్టపోయిన రియల్.
ఏదైనా
నూట పది ఎకరాలు.
తప్పు చేసిన వాళ్ళు అనుభవించాల్సిందే. దానికి ఏదైతే ఉందో శిక్ష ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ఇవ్వాల్సిందే. ఆ యొక్క ప్రభుత్వం తాలూకు ఎవరైతే ప్లాట్లు పెట్టి అమ్మారో ఆ బాధితులకి మేము అండగా నిలిచి ఆ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద వాళ్ళ చేత క్రిమినల్ కానీ కేసులు సివిల్ కానీ వేసి వసూలు చేయించడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. దానికి ఎవరైనా వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చి మాకు ఈ అన్యాయం జరిగింది అంటే నిజంగా ఉంటే మేము అండగా నిలబడతాం. దీంట్లో నో డౌట్. ప్రభుత్వం ఎవరి సొమ్ము కాదు, ప్రభుత్వం ప్రభుత్వమే. ప్రభుత్వం యొక్క ఆస్తులకి రాజకీయ పార్టీలు కాపలా తప్ప అది మాది కాదు, ప్రజలకు అమ్మే బాధ్యత ఎవరిది కాదు. కాబట్టి వీటికి ఎప్పుడు మొదటి నుంచి మా స్టాండ్ అదే. దాంట్లో ఇక్కడి నుంచి కేంద్ర పార్టీ వరకు ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వాలు ఏ అది మేము చేసినా కూడా మా పార్టీ మమ్మల్ని తప్పు పట్టదు. దీంట్లో నో డౌట్ మా లైన్ ప్రభుత్వాలు ఏ దాన్ని అమ్మి ఎవరైనా సొమ్ము చేసుకుంటే అమ్మిన వ్యక్తి మీద యాక్షన్ తీసుకోవటానికి అతను వచ్చి మనం కంప్లైంట్ చేస్తే మనం దానికి సహకరిస్తాము. ఆయన కంప్లైంట్ చేయకపోతే నేనేం పోగలను? ఓ అయ్యా నాకు పలానా ఆయన అమ్మాడు, ఇది ప్రభుత్వాన్ని, దీన్ని ఏం చేయంటే భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. దానికి మేము ఎప్పుడు సంసిద్ధమే.
నూట ఇరవై ఎనిమిది ఎకరాలు.